Hi, welcome to hashtag U. నేను మీ మనోజ్. సింహపురి పొలిటికల్ సీన్ ఇంకా మారుతుందా? ఇప్పటికే జిల్లాను tdp క్లీన్ స్వీప్ చేయగా ఇప్పుడిక నెక్స్ట్ లెవెల్కు వెళ్తుందా? స్థానిక సంస్థల్లో పట్టు కోసం అధికార పార్టీ అనుసరిస్తున్న వ్యూహం ఏంటి? ఎంపీటీసీలు జెడ్పీటీసీలకు వేస్తున్న మంత్రం ఏంటి? నెల్లూరు జిల్లా పొలిటికల్ పరిణామాలు ఎలా మారిపోతున్నాయి? Let's watch the story. ఏపీలో ఇన్నాళ్లు వైసీపీ గట్టి బలం ఉన్న జిల్లాల్లో నెల్లూరు ఒకటి. రెండు వేల పద్నాలుగు రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో జిల్లాలో సత్తా చాటింది పార్టీ. కానీ రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలకు వచ్చేసరికి సీన్ మొత్తం మారిపోయింది. పది అసెంబ్లీ స్థానాలతో పాటు లోక్సభ సీట్లను కూడా కూటమి గెలుచుకుంది. తర్వాత వైసీపీ క్యాడర్ నెలకొన్న నైరాశ్యాన్ని అనుకూలంగా మలుచుకునే పనిలో ఉంది అధికార పార్టీ. సో ఇందులో భాగంగా స్థానిక సంస్థల ప్రజాప్రతినిధులు తమ పార్టీలోకి తీసుకుంటే వారి వెంటే క్యాడర్ కూడా వస్తుందని భావిస్తున్నారట. సో జిల్లాకు చెందిన మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి ప్రస్తుతం ఈ ఆపరేషన్లో ఉన్నట్టు తెలుస్తుంది. ఎన్నికల సమయంలోనే ఆత్మకూరు మున్సిపల్ చైర్పర్సన్ ఇంకా మండల పరిషత్ అధ్యక్షుడితో పాటు పలువురు కౌన్సిలర్లు, సర్పంచ్లను tdp వైపు తిప్పుకున్నారు ఆయన. సో ఇప్పుడు జిల్లాలోని ఇతర స్థానిక సంస్థల ప్రజా ప్రతినిధులు పార్టీలోకి తీసుకునే ప్రయత్నంలో ఉన్నట్టు సమాచారం. నెల్లూరు నగరంలో ఆనం కుటుంబానికి మంచి పట్టుంది. నగరపాలక సంస్థలోని యాభై నాలుగు డివిజన్లలో వైసీపీ అభ్యర్థులే అప్పట్లో గెలుపొందారు. కానీ మారిన రాజకీయ పరిస్థితుల్లో ఇప్పటికీ పద్నాలుగు మంది కార్పొరేటర్లు tdp లో చేరగా మరో పదిహేను మంది లాగేందుకు మంతనాలు జరుగుతున్నట్టు సమాచారం. అదేవిధంగా జిల్లాలో నలభై ఆరు మంది జడ్పీటీసీలు, నలభై ఆరు మంది ఎంపీపీలకు కూడా tdp కండువాలు కప్పే ప్రయత్నం జరుగుతుందట. రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం ఏర్పడ్డాక మొదటిసారి జిల్లా పరిషత్ సర్వసభ్య సమావేశం జరిగింది. సమావేశంలో మంత్రి ఆనం స్థానిక సంస్థల ప్రజాప్రతినిధులకు మాట్లాడేందుకు అవకాశం కల్పించారు. అంతేకాక పదవిలోకి వచ్చిన మూడేళ్లు ఏమీ అభివృద్ధి చేయలేకపోయారని, ఇక మిగిలి ఉన్న రెండేళ్లలో అయినా కనీసం అభివృద్ధి పనులు చేసుకుని మంచి పేరు తెచ్చుకోవాలని హితవు పలికారు. అంటే ఆ మాటల మర్మం ఏంటో అందరూ తెలుసని అంటున్నాయి రాజకీయ వర్గాలు. తనకు సన్నిహితంగా ఉన్న వారితో ఆనం నేరుగా మాట్లాడుతూ అధికార పార్టీలోకి రావాలని ఆహ్వానిస్తున్నారట. మరికొందరితో వారికి సన్నిహితంగా ఉండే వారి ద్వారా మాట్లాడిస్తున్నట్టు కూడా తెలుస్తుంది. సో వచ్చే జడ్పీ సమావేశం నాటికి వీలైనంత మంది స్థానిక సంస్థల ప్రజాప్రతినిధులు tdp లోకి తీసుకు తీసుకువస్తే భవిష్యత్తులో ప్రయోజనం కలుగుతుందని భావిస్తున్నారన. రెండేళ్ల తర్వాత స్థానిక సంస్థలకు ఎన్నికలు జరిగే అవకాశం ఉండటంతో ఇప్పటి నుంచే ఆ దిశగా పావులు కదుపుతున్నారు ఆనం. సో వైసీపీలో బలమైన నేతలకు తమ వైపునకు తిప్పుకుంటే వారికి అభ్యర్థుల కొరత ఏర్పడుతుందని అంచనా వేస్తున్నారట. ఇప్పటికీ పలువురు స్థానిక సంస్థల ప్రజాప్రతినిధులు మంత్రి ఆనంను కలిసి తమ ప్రాంతాలకు చెందిన సమస్యలను పరిష్కరించాలని వినతి పత్రాలు కూడా ఇస్తున్నారు. ఆనం కూడా దృష్టి సారిస్తూ వీలైనంత వాటిని పరిష్కరిస్తున్నారు. ప్రస్తుతం అధికారం లేకపోవడంతో గ్రామ స్థాయిలో చిన్న పనులు కూడా స్థానిక ప్రతినిధుల ద్వారా చేయలేకపోతున్నారు. దీంతో అధికార పార్టీతో సన్నిహితంగా ఉంటే పనులు అవుతాయని పలువురు నేతలు కూడా భావిస్తున్నారు. పార్టీ పరంగా కాకపోయినా వాళ్ళ గ్రామ సంస్థలు కాస్త తీరతాయని చెప్పి ఇలా దగ్గరకు వస్తున్న నేతలను చేర్చుకునేలా మంత్రి వ్యూహాలు రూపొందించడం తెలుస్తుంది. మొత్తం మీద మంత్రి ఆనం చేస్తున్న ప్రయత్నాలు ఎంత మేర ఫలిస్తాయో చూడాలి. సో ఆనం చేస్తున్న ఈ ఫలితాల గురించి మీరేమనుకుంటారో నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి హ్యాష్ ట్యాగ్.